హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఈరోజు డిన్నర్లోకి చికెన్ ఫ్రై అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. నేను నా స్టైల్లో ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో ఒక్కసారి చూసేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, కంపల్సరిగా మీకు అనేది నచ్చుతుందండి. వీడియోలోకి ఎంటర్ అయ్యే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే కనుక నా ఛానల్కు కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్.
ఈరోజు మా ఆయన ఈవినింగ్ వచ్చేటప్పుడు చికెన్ అనేది తెచ్చాడండి. హాఫ్ కేజీ చికెన్ తెచ్చాడు. నేనైతే ఈ చికెన్ ఫ్రై చేస్తున్నానండి, అంతే. కర్రీ ఏం ప్రిపేర్ చేయలేదండి. నేనైతే మధ్యాహ్నం అనేది బేళ్ళ పులుసు ప్రిపేర్ చేశానండి. నెక్స్ట్ రైస్ కూడా ప్రిపేర్ చేశాను. రైస్ కూడా చాలా ఉంది. ఇప్పుడైతే గన చపాతీలు కొద్దిగా ప్రిపేర్ చేయాలండి. నెక్స్ట్ అలాగే చికెన్ ఫ్రై చేస్తున్నాను. నేను నా స్టైల్లో ఏ విధంగా ప్రిపేర్ చేస్తానో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ మనం చికెన్ అయితే గన నేనైతే గన 4 టైమ్స్ అనేది క్లీన్ చేస్తానండి చికెన్ను. నెక్స్ట్ ఆ విధంగా క్లీన్ చేసిన తర్వాత ఒక కడాయి పెట్టుకున్నానండి. కడాయి పెట్టుకొని దానిలోనికి చికెన్ యాడ్ చేస్తున్నాను. ఈ చికెన్లోకి మనము ఉప్పును యాడ్ చేయాలండి. తగినంత ఉప్పును యాడ్ చేస్తున్నాను నేనైతే గన. నెక్స్ట్ కొద్దిగా పసుపును యాడ్ చేస్తున్నాను. బాగా మిక్స్ చేసుకోవాలండి. చికెన్ మొత్తం బాగా మెత్తగా అయ్యేంత వరకు మనం ఉడికించుకోవాలండి. కుక్కర్లో వేస్తే ఈజీగా అవుతుంది, కానీ నాకు కుక్కర్లో అనేది కర్రీ అనేది ఉందండి, బేల పులుసు అనేది ఉంది. నేను దీనిలోనికి కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తున్నాను. వాటర్ని యాడ్ చేస్తే మెత్తగా ఉడికిపోతుందండి. ఓకేనండి, ఇది అనేది మెత్తగా కావాలి. దీనిపైన ప్లేట్ ఉంచేద్దాం మనం అనేది.
మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి చికెన్ను. చికెన్ చూడండి ఎంత బాగా ఉడుకుతుందో. మనం చికెన్ను ఎప్పుడైనా సరే మెత్తగా ఉడికించుకోవాలండి.
ఓకేనండి, ఇప్పుడు చూడండి చికెన్లోని వాటర్ మొత్తము మగ్గిపోయేంత వరకు నేను అనేది ఉడికించుకున్నానండి. ఈ టైంలో ఏం చేయాలంటే ఆల్రెడీ ఇంట్లో అనేది కొబ్బరి పొడి అనేది ఉందండి. కొబ్బరి పొడి ఎలా అంటే కొబ్బరి, తెల్లవాయి, ఉప్పు, కారము వేసి నేను చేసుకున్నానండి. ఇది యాడ్ చేస్తున్నాను. అలాగే నేను కొన్ని తెల్లవాయలను కూడా దంచి యాడ్ చేస్తాను. ఫస్ట్ ఇది మిక్స్ చేసేద్దాము. నేనైతే గన ఒక 4 తెల్లవాయలను కూడా యాడ్ చేస్తున్నాను దంచి. నేను కొద్దిగా దంచిన తెల్లవాయలను కూడా యాడ్ చేసేసుకుంటున్నాను. ఆల్రెడీ వాటర్ మొత్తం ఇంకిపోయిందండి. ఇంకా స్టవ్ బంద్ చేసేస్తాను నేనైతే గన. ఓకేనండి, మనమైతే ఇంత సింపుల్గా చికెన్ ఫ్రైని అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ నేను కొద్దిగా కలేజా ఉంటే మా పిల్లల కోసం కలేజాను తీసేసానండి. స్టవ్ అనేది బంద్ చేసేద్దాము.
చికెన్ ఫ్రై చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుందండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్ ఈ విధంగా. ఓకేనా అండి? నేనైతే ఇప్పుడు చపాతీని అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. చపాతీలు ఎప్పుడైనా చేసుకునేటప్పుడు కొద్దిగా పతలాంగా చేసుకోండి ఫ్రెండ్స్, టేస్ట్ అనేది చాలా బాగా ఉంటుంది.
హలో అండి, నేనైతే చికెన్ గురించి కొద్దిగా మీతో మాట్లాడాలి అనుకుంటున్నానండి. చాలామంది చికెన్ తెచ్చినప్పుడు చికెన్ను నీట్గా అనేది వాష్ చేయరండి. ఆ విధంగా చేయకపోతే కనుక మంచిది కాదండి. ఇలా అస్సలు చేయకూడదండి. చికెన్ తెచ్చినప్పుడు చికెన్ అయినా కానీ మటన్ అయినా కానీ ఏది తెచ్చుకున్నప్పటికీ కూడా చికెన్ను మనము బాగా వాష్ చేయాలండి. బాగా వాష్ ఒక 3-4 టైమ్స్ వాష్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇంకొక ఇంపార్టెంట్ ఏమిటంటే చికెన్ను మనం బాగా ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెడితేనే అప్పుడే మనకు మంచిదండి. అక్కడ దానిలో ఉన్నటువంటి
బ్యాక్టీరియా అదంతా చనిపోతుందండి. ఎక్కడి నుంచి వచ్చి ఉంటుందో తెలియదు కదండి. అదంతా కట్ చేసినప్పుడు ఎట్లా అంటే అట్లా కట్ చేసింటారు కదండి. కాబట్టి కంపల్సరిగా మీరు అనేది నీట్గా వాష్ చేసుకోండి. ఉప్పు పసుపు వేసి కూడా వాష్ చేసుకోవడం చాలా మంచిదండి. ఇది నాకు తెలుసు అండి, అందుకే నేనైతే మీకు చెప్తున్నానండి. ఓకేనండి, మీకు నచ్చితే పాటించండి ఫ్రెండ్స్. అందరికీ తెలుసు అండి ఇదైతే గన. ఏ నాన్ వెజ్ తెచ్చుకున్నప్పటికీ కూడా దాన్ని బాగా ఉడకబెట్టాలండి ఫస్ట్. ఓకేనండి, ఈరోజుటి వీడియో అయితే ఇంతేనండి. మీకు నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.
वो पप्पा हाँ है रे, वो साफ करने है, आओ बोली तो बुला लगा बोली आ रहे को बोलते मैं आते मैं वो पप्पा को हम मार लगा रे, हॉस्पिटल में है, आ रहे जल्दी जाए जाएंगे को बोला थे नहीं लेके बोले मैं पप्पा फोन कर बोले बताना नहीं।
లేవు.
అదే స్కూల్ నుండి కొంత చాక్లెట్ అని ఏదో
क्लास वाले फ्रेंड्स बात है दे देंगे लिए जा।
ఫ్రెండ్స్ కాల్.
दूसरे को पैसा बच्चे रहते देखो उन्हें।